హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీరు లైక్ ఇస్తే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత మీ లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయో చూద్దాము. మీరు ఒక లైక్ ఇవ్వండి వీడియో చూసినప్పుడు, మీకు పాజిటివ్ రీడింగ్ రిజనేట్ అవుతుంది అనమాట. Thank you universe, thank you God, thank you angels, gratitude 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 universe. మా వ్యూయర్స్ యొక్క పార్ట్నర్స్, మా వ్యూయర్స్ గురించి ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత వీళ్ళ లైఫ్ లైఫ్లో ఎలా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి యూనివర్స్. ఈ ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత మా వ్యూయర్స్ యొక్క లైఫ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతుంది యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత మా వ్యూయర్స్ యొక్క లైఫ్లో లవ్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి యూనివర్స్. మీ లవ్ లైఫ్లో ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటే, మీరిద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీరు మీ కా మీ పర్సన్ వచ్చేసి మీకు కాంటాక్ట్ చేయబోతారనమాట. మీకు జస్టిస్ చేస్తారనమాట. మీకు పాస్ట్లో అన్ని ఒకవేళ చీటింగ్ చేసినా, మీకు అన్యాయం చేసినా, ఎవరన్నా ఎవరన్నా మాటలు విని వెళ్ళిపోయినా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు జస్టిస్ చేయాలని అయితే చాలా ప్యాషన్గా ఉంటారనమాట. అంటే జస్టిస్ చేయాలి అనుకుంటారు, మీ కనెక్షన్ని బ్యాలెన్స్ చేయాలని అయితే అనుకుంటారు. మీ మీతోని చాలా క్లారిటీగా మాట్లాడి మీతోనైతే ఒక న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటారు. ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టి కనెక్షన్ గ్రోత్ చేసి చేయాలని అయితే అనుకుంటారు. కానీ స్ట్రక్ పొజిషన్లో స్ట్రక్ పొజిషన్లో ఉంటే ఒకవేళ అన్బ్లాక్ చేసి మీ మీకు కాంటాక్ట్ చేయాలని అయితే ఆలోచిస్తారు. మీ లైఫ్లోకి ఎలా రావాలని అయితే చాలా స్పైయింగ్ అయితే చేయ చేస్తారనమాట. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఏ ఎనర్జీలో ఉన్నారు అని కనుక్కొని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతారు. మీ కనెక్షన్ని గ్రో మీ కనెక్షన్ని ఆయనకు రెండు వాళ్ళ లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి, కానీ ఈ కనెక్షన్ని గ్రోత్ చేయాలని అయితే ఆలోచిస్తారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలి అన్నట్టయితే ఎలాగైనా రావాలని అయితే ప్లాన్లు వేస్తున్నారు. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు, మీ దగ్గరికి ఎలా రావాలి అన్నట్టు స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. చాలా ప్యాషన్గా ఉన్నారు, మీ దగ్గరికి అయితే రావాలని అయితే చూస్తున్నారు. మీకు ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వచ్చి మీ కాంటాక్ట్ కావాలని అయితే చూస్తున్నారు. ఒక చిన్న స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలని అనుకుంటున్నారు, ఇవ్వాలని అనుకుంటారు. ఒక చిన్న కమిట్మెంట్ ఏదో ఇస్తారు, ఇచ్చి మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. కానీ స్టేబుల్ ఆఫరే ఇస్తారు, మీతో న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. మీకు మంచి మీ లవ్ లైఫ్లో ఇలాంటి చేంజెస్ రాకపోతాయి అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి రీయూనియన్స్ అయితే అవుతాయి. చాలా చాలా ప్యాషన్గా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలని అయితే అనుకుంటారు. మీకు reunioun ఎవరికైతే reunioun కాలేదో వాళ్ళకి రీయూనియన్స్ అయితే అవ్వబోతున్నాయి అన్నమాట. ఇదండి ట్వెల్వ్ ట్వెల్వ్ పోర్టల్ తర్వాత మీ కనెక్షన్లో వచ్చేసి ఈ చేంజెస్ రాబోతున్నాయి. ఎవరికైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉందో వాళ్ళకి రీయూనియన్స్ అయితే అవ్వబోతున్నాయి. ఈ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టి న్యూ బిగినింగ్ చేసి మీకు న్యాయం చేయాలని అయితే చూస్తారు. మీకు మీకు ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటారు. ఇక్కడ ఎవరికి రిజనేట్ అవుతుందో వాళ్ళే తీసుకోండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి ఎయిట్ త్రిబుల్ ఎయిట్ చూస్తున్నారేమో, eight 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 triple eight వచ్చింది. Nine ten twelve twenty twenty five thirty twenty two ఈ నెంబర్స్ అయితే ఉన్నాయండి. ఏంజిల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూయర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు? యూనివర్స్ మా వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ మా వ్యూయర్స్కి ఏం గైడెన్స్ ఇస్తారు? యూనివర్స్ కనెక్షన్కి కనెక్షన్ గురించి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? యూనివర్స్ ఈ కనెక్షన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? ఏంజిల్స్ ఈ కనెక్షన్కి మీరు ఏం గైడెన్స్ ఇస్తారు? యూనివర్స్ మీ సిచ్యువేషన్ ఇంప్రూవ్ అవుతుందంట. ఏదైనా పాస్ట్లో ఉంటే అది మర్చిపోండి, let go చేయండి. రీకన్సిడర్ మళ్ళీ ఒకసారి ఆలోచించి ఆలోచించండి కనెక్షన్ గురించి. ఈ కనెక్షన్ ఇంప్రూవ్ అవుతుందని యూనివర్స్ చెప్తున్నారు. మీకు reunioun జరుగుతున్నాయని యూనివర్స్ కూడా చెప్తున్నారండి. ఇదండి.